అతి సున్నితమైన రాణులు. Vikramaditya మళ్లీ బేతాళుడిని చెట్టు మీద నుండి కిందికి లాగి తన భుజంపై వేసుకుని ముందుకు నడక ప్రారంభించాడు. ఆ సమయంలో బేతాళుడు ఇలా కథ చెప్పడం మొదలుపెట్టాడు. పురుషపురం అనే నగరాన్ని దేభమల్యుడు అనే రాజు పాలించేవాడు. ప్రజలు ఆయన ధైర్యాన్ని, తెలివిని ఎంతగానో పొగిడేవారు. కాని రాజుగారికి ఉన్న మూడు రాణుల గురించి ప్రజలు ఎక్కువగా మాట్లాడుకుంటుండేవారు. ఆ రాజు ఎంతో శాంతంగా ఉండేవాడు. తన భార్యలను ఎంతో ప్రేమించేవాడు. కాని ఆ ముగ్గురు రాణుల విషయమై ఒక విచిత్రం ఉండేది. ఒకరోజు రాజు తన మొదటి భార్య శుభలక్ష్మితో తోటలో సంచరిస్తుండగా ఒక సున్నితమైన గులాబీ పువ్వు చెట్టు నుండి జారివచ్చి ఆమె చేతికి తాకింది. వెంటనే రాణి పెద్దగా అరుస్తూ బీహూషైపోయింది. రాజు వెంటనే ఆందోళన చెందాడు. నగరంలోని ఉత్తమ వైద్యులను పిలిపించాడు. వారు పరీక్షించి రాణి చర్మం చాలా సున్నితమైనదని చెప్పారు. ఆ పువ్వే ఆమె చేతిని గాయపరిచిందట. కాసేపు విశ్రాంతి తీసుకోవాలని చెప్పారు. అదే రాత్రి రాజు తన రెండవ భార్య చంద్రవతితో అంగణంలో కూర్చుని చల్లని గాలిని, పూల సువాసనను ఆస్వాదిస్తూ నెలవంక కాంతిలో విశ్రాంతిగా గడుపుతుండగా రాణి ఒక్కసారిగా అరిచి అటూ ఇటూ తన్నుకుంటూ, చంద్రకాంతి కిరణాలు నా చర్మాన్ని కాలుస్తున్నాయి అని అరిచింది. రాజు వెంటనే తెరలు వేసి చంద్రకాంతిని అడ్డగించాడు. వైద్యులు మళ్లీ వచ్చి చందనం పూత వాడమని, విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. ఇక మూడవ రాణి మృణాలిని ఈ ముగ్గురిలో అందమైనవారు. ఒకరోజు రాజు ఆమెను చూడాలనుకున్నాడు. ఆమెను పిలిపించాడు. ఆమె గదిలో నుండి బయటకు వస్తూ ఉన్న సమయంలో ఒక్కసారిగా బాధతో ఏడుస్తూ అక్కడికక్కడే కుప్పకూలింది. వైద్యులు వచ్చి పరిశీలించగా ఆమె చేతులపై బొబ్బలు వచ్చి ఉన్నాయి. స్పృహకి వచ్చిన తరువాత ఆమె చెప్పింది, వంటగదిలో బియ్యం దంచుతున్నప్పుడు వచ్చే శబ్దం నేను భరించలేకపోతున్నాను. ఆ శబ్దమే నన్ను ఇలా చేసింది. ఇక్కడ బేతాళుడు విక్రమార్కుడినే అడిగాడు, ఇప్పుడా ముగ్గురిలో అత్యంత సున్నితగాలి ఎవరు? రాజు నెమ్మదిగా ఇలా సమాధానమిచ్చాడు. మూడవ రాణి మృణాలినే అత్యంత సున్నితరాలు. మొదటి ఇద్దరినీ పువ్వు, చంద్రకాంతి నేరుగా తాకాయి. కాని మృణాలిని మాత్రం కేవలం శబ్దానికి స్పందించింది. అందుకే ఆమె అత్యంత సున్నితరాలు. అంతే. బేతాళుడు నవ్వుతూ, సరైన సమాధానం చెప్పావు రాజా అని చెబుతూ మళ్లీ చెట్టు మీదికి ఎగిరిపోయాడు.